Hi friends, welcome to our channel Sumathi P mini vlogs. ఈరోజు మనం రెసిపీ చింతపండు పులిహోర అండి. చింతపండుని కొంచెంసేపు నానబెట్టి చక్కగా పిండుకోవాలి. పిండుకొని చింతపండు బాగా దగ్గర అయ్యే వరకు మారిగించుకోవాలి. అందులో కొంచెం పసుపు, కళ్ళుప్పు, కొన్ని పచ్చిమిర్చి కూడా వేసానండి. పచ్చిమిర్చి వేయడం వల్ల టేస్టీగా ఉంటుంది పులిహోర. చూడండి, కలితిప్పుతూ ఉన్నాను. అయితే హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా కలితిప్పుతూ ఉండాలి, అడుగంటకుండా కలితిప్పుతూ ఉండాలి. చూసారా, అంటే నీరంతా ఇంకిపోయి బాగా చిక్కగా అవ్వాలి చింతపండు పులుసు. చూడండి, దగ్గర పడింది, బాండీకి అంటుకోకుండా చిక్కగా అయ్యింది చూడండి. చూసారు కదా, నేను ఇలా గంటతో చూపిస్తున్నాను చూడండి. అలా బాగా తిక్కుగా అయ్యే వరకు చేయాలి. అయిన తర్వాత ఇప్పుడు వేడివేడిగా రైస్ తీసుకున్నానండి. కొంచెం వెడల్పాటి గిన్నె లాంటిది పెద్దది తీసుకొని వేసుకోవాలి. నాకు స్కూల్ టైం అవుతుందని కొంచెం ఫాస్ట్గా చేస్తున్నాను. మీరు అన్నాన్ని చల్లారనివ్వండి అండ్ పులుసును కూడా చల్లారనివ్వాలి. దీనికి తాలింపు సపరేట్ వేసుకున్నానండి. చూడండి, నాకు పల్లీలు పిల్లలు ఇష్టంగా తినరండి, అందుకని జీడిపప్పులు వేసాను. దీనిలో జీలకర్ర, ఆవాలు అండ్ శనగపప్పు, జీడిపప్పు, కరివేపాకు వేసి తాలింపు పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అన్నం వేసుకున్న తర్వాత అన్నం కొంచెం చల్లారిన తర్వాత చింతపండు పులుసు కూడా చల్లారబెట్టే వేసుకోవాలండి. నేను కొంచెం నాకు పిల్లలకి స్కూల్ టైం అవుతుందని ఫాస్ట్గా వేసాను, వేడి మీద వేసాను. మీరైతే చల్లారి పెట్టుకొని వేసుకోండి. ఇప్పుడు ఆ చింతపండు పులుసు వేసిన తర్వాత ఇప్పుడు మనం పక్కగా వేసి పెట్టుకున్న తాలింపు కూడా అందులో వేస్తున్నాను చూడండి. వేసుకొని చూసారు ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుందో. ఇప్పుడు కలుపుకోవాలి. అన్నం ఇరిగిపోకుండా మెల్లగా కలుపుకోవాలి. అట్లా ఫాస్ట్ ఫాస్ట్గా కలిపినా కూడా అన్నం ముద్దలాగా అవుతుంది. అన్నం ఎప్పుడైనా కొంచెం చల్లారిన తర్వాతే చింతపండు పులుసు కూడా కొంచెం చల్లారి పెట్టుకున్న తర్వాతే కలపాలి. ముందే కలపొద్దు, అన్నము ముద్దలాగా అవుతుంది. నేను కొంచెం స్కూల్ టైం అవుతుందని ఫాస్ట్గా కలిపాను అంతే. చూసారు, చాలా బాగుందండి. కలుపుతుంటేనే స్మెల్ ఫ్లేవర్ బాగుంది, బట్ మీకు అది తెలియదు, బట్ కానీ కలర్ఫుల్గా వచ్చింది పులిహోర. చూసారు కదా, మన పులిహోర రెడీ అయిపోయింది. కొంచెం ఉప్పు సరిపోకపోతే చూసుకొని వేసుకోవాలండి. నేను కొంచెం ఉప్పు సరిపోకపోతే చూసుకొని వేసుకున్నాను. ఆ గ్రేవీ ఎక్కడా లేకుండా అన్నం అంతా కలిసిపోయేటట్లు కలుపుకోవాలి. చక్కగా అడుగున పొడి అన్నం లేకుండా పులుసు అంతా కలిసిపోయేలాగా కలుపుకోవాలి.
మన పులిహోర రెడీ అయిపోతుందండి. ఇది వేడి మీద కంటే చల్లారిన తర్వాత చాలా టేస్ట్గా ఉంటుంది చింతపండు పులిహోర. మన రెసిపీ రెడీ అయిపోయిందండి. చింతపండు పులుసు రెడీ అయిపోయింది. చాలా పోతే వేసుకోవాలి. చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. ఉప్పు చాలా పోతేనే వేసుకోండి. ఆల్రెడీ మనం కళ్ళు పందులు వేసున్నాం కాబట్టి ఇక్కడ చూసుకొని వేసుకోవాలి. సో ఆల్మోస్ట్ అంతా మిక్స్ అయిపోయింది, కలిసిపోయిందండి. లాస్ట్లో ఇంకా అయిపోయింది, రెడీ అయిపోయింది. మా పులిహోర మా పాపకి ఇచ్చాను, తిని టేస్ట్ చూడమని. రకరకాల ఎక్స్ప్రెషన్లు పెడితే చూడండి అండి, బాగుందంట. Thanks for watching. Thank you.